ఇంతకు ముందు భాగంలో శారద తన కూతురు చేసిన పనికి తనను క్షమించమని వేడుకుంటుంది కోడల్ని. కోడలిని తప్పుగా అర్థం చేసుకున్నానని చాలా బాధపడుతుంది శారద. ఇక ఆ రోజు నుంచి కోడలు అత్తగారు ఇద్దరూ కలిసిపోతారు, ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అది చూస్తున్నటువంటి రుక్మిణి ఇంకా పగతో రగిలిపోతూ ఉంటుంది. తన తల్లి ముందు తనని దోషిగా నిలబెట్టిందని, తన చేతే క్షమాపణ చెప్పించిందని తన వదిన శాంతి మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటుంది రుక్మిణి. రోజులు గడుస్తూ ఉంటాయి. తన తల్లి తన వదిన సుఖసంతోషాలతో ఉండటం చూసి రుక్మిణి ఓర్వలేకపోతుంది. కోడలొచ్చిన తర్వాత తన తల్లి కూడా తనని అస్సలు పట్టించుకోవటం లేదు. ఏదైనా కావాలంటే వదిన్నే అడుగు అంటుంది. ఇక తన ఇంట్లో తనకి స్వతంత్రం కూడా లేకుండా పోయింది అని రుక్మిణి అనుకుంటుంది. ఎలాగైనా సరే తన వదిన్ని తన అత్తగారి ముందు చెడుగా చూపించాలి అని రుక్మిణి ఎదురుచూస్తూ ఉంటుంది. రుక్మిణి అనుకున్నట్లుగానే ఆ అవకాశం రానే వస్తుంది. శాంతి తన తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగోలేదు అని వాళ్ళని చూడ్డం కోసం పుట్టింటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తరువాతి రోజే శాంతికి ఒక ఉత్తరం వస్తుంది. ఆ ఉత్తరాన్ని తీసుకుని శారద చదువుతూ ఉంటుంది. ఆ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాలను చూసి శారద ఒక్కసారిగా ఏడవటం మొదలు పెడుతుంది. ఆ ఏడుపు విని రుక్మిణి ఎక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటుంది
అమ్మా, ఏమైంది? ఎందుకే అలా ఏడుస్తున్నావు? పోయింది, పరవంతా పోయింది. మంచోడు మంచోడు అంటే మంచం విరగొట్టాడని సామెత ఉందగా, అలాగే మీ వదిన చేసిన పని ఇప్పుడు అలాగే ఉందే. అబ్బా అమ్మ, ఏం జరిగిందో అర్థమయ్యేట్టు చెప్పమ్మా. మీ వదిన మీ అన్నయ్యని కాకుండా ఎవరినో ప్రేమిస్తుందట. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది ఆ పిచ్చి ముండ. ఎవరు చెప్పారమ్మా నీకు? ఎవరు చెప్పారమ్మా నీకు? ఇదిగో అమ్మాయి, ఉత్తరంలో ఉంది. Hello dear, how are you అంట. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నానంట. మనం ఎప్పుడు కలుసుకుందాము అని ఈ ఉత్తరంలో రాసుందే. నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, కానీ దాని మాటలు విని నెత్తి నెక్కించుకుని ఇంటి పెత్తనం మొత్తం దాని చేతిలో పెట్టావు. నాకెందుకులే మీ ముద్దుల కోడల గురించి. నేను ఇక్కడ ఏమైనా శాశ్వతంగా ఏమైనా ఉంటానా ఏంటి? ఇదేంటే అలాగంటావు? ఎంతలా నమ్మించి వెన్నుపోటు పొడుస్తుంది అనుకోలేదే. ఇలాగే మాయ చేసి బంగారు లాంటి నా కొడుకుని వల్ల వేసుకుందా వగలాడి. ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనమమ్మా? నేను ఇంతకు ముందే చెప్పాను, కానీ నా మాట వినలేదు. దాని మాయలో పడి దాని మాటలు నమ్మి ఇప్పటికైనా సరే దాన్ని మెడపెట్టి బయటకు గెంటు. రాని చెప్తాను, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది, నీకు నాకు మధ్య చిచ్చు పెట్టింది. దాన్ని ఊరికే వదిలిపెట్టనే. 2 రోజుల్లో ఎలాగూ అన్నయ్య కూడా వస్తాడు కదా, అన్నయ్య కూడా ఆ విషయం చెప్పు. వద్దే, ఆ అన్నయ్యకి తెలిస్తే బాధపడతాడు. నా కొడుకు అలా బాధపడుతుంటే నేను చూడలేను. సరేనమ్మా, మీరు మీ ముద్దుల కోడలు ఇవాళ ఇలానే అంటారు, రేపు మళ్ళీ మీరే కలిసిపోతారు. పరాయిదాన్ని నేనే కదా.
అని రుక్మిణి అంటుంది. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు మరల అదే సమయానికి ఇంకొక ఉత్తరం కూడా వస్తుంది. శారద ఉత్తరాన్ని తీసుకుని చదువుతుంది.
ఉత్తరాన్ని చదివిన తర్వాత శారద కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసినటువంటి రుక్మిణి గబగబా తల్లి దగ్గరికొచ్చి లేపి ఏమైంది అని అడుగుతుంది.
ఇది మరీ బరి తెగించిందే. ఇవాళ కూడా మళ్ళా ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం చూసి పడిపోయావే ఏంటి? ఉత్తరం చూసి కాదే, ఆ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాన్ని చదివి భయం వేసింది. ఏముందమ్మా ఉత్తరంలో? మనం అనుకున్నట్లుగానే మీ అత్తగారు నిన్ను బాగా నమ్మింది కదా, మనం అనుకున్నట్లుగానే మీ అత్తగారు తాగుతున్న జ్యూస్లో విషం కలిపి చంపి అని రాశాడే చచ్చినోడు. మీ ముద్ర కోడలు కదా, ఈ విషయమైనా మీకు అమృతమే కదమ్మా, కొంచెం తీసుకమ్మా, ఏం కాదు. ఇంకా ఆపవే నీ దెప్పి పొడుపులు. ఈ కోడలు పుణ్యమా అంటూ కొత్త రాగాలు వస్తున్నాయి. ఒకటే గుండె దడ, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో, ఏం జరుగుతుందో అని.
ఇక ఆ రోజు సాయంత్రం శారద కొడుకు ప్రసాద్ పట్నం నుంచి వస్తాడు. అనారోగ్యంగా ఉన్నటువంటి తన తల్లిని చూసి ప్రసాద్ చాలా బాధపడతాడు. కొడుకు యొక్క పరిస్థితిని చూసి తల్లి చెల్లి ప్రసాద్తో ఏమీ చెప్పరు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం మరల అదే సమయానికి ఉత్తరం వస్తుంది. ఈసారి ఆ ఉత్తరాన్ని ప్రసాద్ తీసుకుని చదువుతాడు. అది చూసి ప్రసాద్ చాలా కంగారు పడతాడు. అప్పుడే అక్కడికి శారదా రుక్మిణి ఇద్దరూ వస్తారు.
ఏంటన్నయ్యా అలా కంగారు పడుతున్నావు, ఏమైంది?
కంగారేం లేదు, ఏం లేదు, నేను బానే ఉన్నాను.
ఓ ఉత్తరం అన్నట్లు వినబడింది, ఏంట్రా ఉత్తరం అది? ఎవరు పంపించారు?
ఉత్తరం లేదు, ఏం లేదమ్మా, ఉత్తరం అనుకుని వచ్చాడు, మంది కాదని పంపించేశాను.
మరి నీ చేతిలో ఏంటన్నయ్యా? ఇలా ఇవ్వు చదువుతాను.
ఈ ఉత్తరం నీకొచ్చింది కాదు, మంది కానిది మనం తెరిచి చదవకూడదు.
ఉత్తరం మళ్ళా కోడల పిల్లకొచ్చిందా?
అవును, కోడలికి వచ్చింది, మళ్ళీ రావటమేంటి?
అవునన్నయ్య, నీకు చెప్తే నువ్వు బాధపడతావని నీకు చెప్పలేదు. కొన్ని రోజుల నుంచి వదినికి ఇలాంటి ఉత్తరాలు వస్తున్నాయి. మొన్న వదిన వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత నుంచి మేమే తీసుకొని చదువుతున్నామన్నయ్య. నా అనారోగ్యానికి కూడా కారణం అదేరా. ఈ ఉత్తరాలు చదివి చదివి ఈ రోగం వచ్చింది నాకు. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వేమైపోతావని దిగులు. నిన్నేమో అల్లారు ముద్దుగా కష్టపడి మరీ పెంచుకున్నాను రా. నువ్వు ఇష్టపడ్డావని నాకు ఇష్టం లేకపోయినా సరే నీకు ఆ పిల్లనిచ్చి పెళ్లి జరిపించా. నా కళ్ళ ముందు నా కొడుకు జీవితం ఇలా నాశనం అయిపోతుందనే దిగులురా నాకు.
అమ్మా, నువ్వేం కంగారు పడకు. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు కదా. నిజం తెలుసుకుందాం, తర్వాత దాని గురించి మాట్లాడదాం.
కళ్ళ ముందు ఇన్ని సాక్ష్యాలు కనబడుతుంటే ఇంకా ఏంటన్నయ్య నిజాలు? అవునరా అబ్బాయి, ఇవన్నీ చదివిన తర్వాత నిజమని నమ్మక తప్పట్లేదురా. నీ చెల్లెలు నేను కోరుకునేది నువ్వు సంతోషంగా ఉండాలనే, అదే కదరా నాన్న.
అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు మరలా అదే సమయానికి ఉత్తరం వస్తుంది. అలాగే ప్రతిరోజు ఒక ఉత్తరం వస్తూనే ఉంటుంది. వారం రోజుల తర్వాత శాంతి పుట్టింటి నుంచి అత్తగారింటికి వస్తుంది.
అయ్యో అత్తయ్య గారు, నాకొక కబురు పెడితే అలా వచ్చి మీ మంచి చెడ్లు నేను చూసేదాన్ని కదా. మీకెందుకులే అమ్మా శ్రమ, ఈ వయసులో ఇవన్నీ తరచూ వస్తానే ఉంటాయి. నువ్వు వెళ్ళి స్నానం చేయి.
సరే అత్తయ్య, నేను స్నానం చేసి మీకు రుచికరమైన భోజనం వండి పెడతాను
అని అక్కడి నుంచి శాంతి వెళ్ళిపోతుంది.
చూసావా అమ్మా, ఈ వగలాడి ఏం తెలియనట్లు ఎన్ని నాటకాలు ఆడుతుందో టక్కులాడి. ఇంకా తీయని మాటలతో నిన్ను మోసం చేద్దామని చూస్తుందే.
ఇక శాంతి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పటికే ఆ గదిలో ప్రసాద్ ఉంటాడు.
ఏవండి, ఎలా ఉన్నారు? ఎప్పుడొచ్చారు మీరు? మీరొచ్చారని ఒక ముక్క ఉత్తరం రాయకూడదా?
ఎప్పుడొస్తే ఏంటంట, జరిగేది జరక్క మాందు కదా, తెలియాల్సిన విషయాలు తెలియకుండా దాయలేం కదా.
ఏమిటో శ్రీవారు ఈరోజు వేదాంతాన్ని మాట్లాడుతున్నారు. సరేలేండి, నేను వెళ్ళి స్నానం చేసి భోజనం సిద్ధం చేయాలి అత్తయ్యగారి కోసం.
ఇక శాంతి స్నానం చేసి అత్తగారి కోసం భోజనాన్ని తయారు చేయటానికి వంటింట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుమ్మంలోకి పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ అని అరుస్తాడు. శాంతి అటువైపు వెళ్ళి ఉత్తరం తీసుకొని ఎవరికి వచ్చింది అని చూస్తుంది. అది తనకే వస్తుంది. తన ఇంటి అడ్రస్ ఉంది. ఎక్కడి నుంచొచ్చిందో మాత్రం లేదు. దాన్ని తెరిచి చదువుతుంది. అందులో ఉన్నటువంటి విషయాన్ని చూసి శాంతి షాక్కి గురవుతుంది. ఇక ఉత్తరాన్ని చూసిన తర్వాత ఏం చేస్తుందో చూడాలని అత్తగారు, మరదలు, భర్త దూరం నుంచి చూస్తూనే ఉంటారు. శాంతి ఏమీ తెలియనట్టు ఉత్తరం తీసుకుని వంటింట్లోకి వెళ్ళి ఆ ఉత్తరాన్ని కాల్చేస్తుంది. అప్పుడే అక్కడికొచ్చినటువంటి అత్తగారు, మరదలు, భర్త శాంతిని చూస్తారు. ఇక శాంతి వాళ్ళు ముగ్గురిని చూసి కంగారు పడుతుంది.
ఏంటా ఉత్తరం? ఎందుకు కాల్ చేశావు?
అత్తగారు అడిగినటువంటి ప్రశ్నకి శాంతి ఏ విధమైన సమాధానమిచ్చింది? శాంతి తప్పు చేయలేదని నిరూపించుకుంటుందా? ఒకవేళ నిరూపించుకుంటే ఎలా నిరూపించుకుంటుంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే తరువాయి భాగంలో చూడాల్సింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.